శ్రీనివాస నాలుగోస్య సతీష్ నామదేవ మాధవ నామదేవ అపర్నాథ నామదేవ లలిత నామదేవ నాలుగోస్య మహేష్ నామదేవ నాలుగో శంకర నామదేవ నాలుగో వాసు నామదేవ నాలుగో త్రిస్యాః యోగేష్ నామదేవ నాలుగో వరలక్ష్మి నామదేవ నాలుగో ఉమామహేశ్వర పడిపాకో రౌతరాజు ప్రవేశ నామదేవ సమర్ప సరామస్య శ్రీమాన్ డబల్ శ్రీనివాస కౌశికగోత్రస్యాః వంశీ శర్మానామదేవ శ్రీమాన్ శ్రీమాన్ కౌశికగోత్రస్యాః సూర్యకామేశ్వర సిద్ధాంతానామదేవ అసంగ్రామ ససర్వ ససమానస్యాః శాంసర్యాభిచక్రం మంగళగోత్రస్య కాంతనామదేవ.
విధానేన షోడశోపచారపూజే భగవాన్ సర్వాత్మక శ్రీ పద్మని ఉషా ఛాయా సంజ్ఞా సమేత సవిత్ర సూర్యనారాయణ దేవత పాదారవిందార్పణమస్తు. తతః త్రిజర్ఘ్య ప్రదానాన్ని చ కరిష్యే. ఓం.
ఈరోజైతే నేను విజయనగరంలోని కొత్త అగ్రహారంలో రెండవ వీధికి అయితే వచ్చేసానండి. ఇక్కడైతే లక్ష్మీదేవి, సరస్వతీదేవి, లలితాదేవితో కలిపినటువంటి ఇక్కడ విగ్రహాలను అయితే ప్రతిష్ఠించడం జరిగింది. నవరాత్రుల సందర్భంగా ఇప్పుడైతే మనకి పదకొండు రోజులు కూడా ఇక్కడ ఘనంగా అయితే పూజలు అయితే నిర్వహిస్తారండి. ఆ సందర్భంగా ఇక్కడైతే పంతులు గారిని అడిగి ఇక్కడ ఉన్నటువంటి అంటే వీళ్ళు ఏ విధంగా పూజలు నిర్వహిస్తారు, ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు అనే విషయాలు అయితే అడిగి తెలుసుకుందాం. చెప్పండి అండి, ఇక్కడ పూజలు ఎన్ని సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు?
జై కాళీ, జై జై కాళీ. ఇక్కడ గత మూడు సంవత్సరాల నుంచి కూడా శరన్నవరాత్రి మహోత్సవాలు చేస్తున్నామమ్మా. మొదటి సంవత్సరం కాళీదేవి అవతారంతో, రెండవ సంవత్సరం నవదుర్గలతోటి, ఈ సంవత్సరం మూడవ సంవత్సరం కుడి చేతి వైపు లక్ష్మిని, ఎడం పక్క సరస్వతితోటి లలితాదేవి విగ్రహాలు ఆవిష్కరించాము. ఇక్కడ ఉన్న భక్తులందరూ కూడా విచ్చేసి ప్రతిరోజు కూడా ఈ సంవత్సరం మన యొక్క అదృష్టంగా పదకొండు రోజులు నవరాత్రులు పడ్డాయి. పదకొండు రోజులు కూడా పదకొండు విధాలుగా అమ్మవారిని ఓ రోజుకు ఒక అవతారంతో అమ్మవారి దర్శనం చేస్తున్నాము. ప్రతిరోజు ఉదయాన్నే అమ్మవారికి అభిషేకము, లక్ష్మీ గణపతి హోము, సాయంకాల సంధ్యాకాల సందు చండీ హోము కూడా చేస్తున్నాము. ప్రత్యేకంగా అమ్మవారికి దుర్గాష్టమి, నవమి, దశమి, మూలా నక్షత్ర పర్వదినాల సందర్భంగా ఆ నాలుగు రోజులు కూడా భక్తుల చేత విశేషంగా పిల్లల చేత సరస్వతి పూజలు, దుర్గాష్టమితో సువాసనితో కుంకుమ పూజలు కూడా జరుగుతాయి. నవ మహానవమి రోజు మహాచండీ హోమం కూడా జరుగుతుంది. అదేవిధంగా అందరికీ కూడా ఇక్కడున్న భక్తులందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించారు. వారి చేతుల మీదుగా అమ్మవారిని దర్శించుకుని అనేక భక్తులు కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. వారందరూ కూడా విచ్చేసిన భక్తులందరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాం. జై కాళీ, జై జై కాళీ.